హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kundana Fun and Vlogs. So unexpected journey part 2 అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. కొంచెం లేట్ అయ్యింది, కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. సో ఫస్ట్ వీడియోలో అయితే మేము ఎక్కడికి వెళ్ళాము, అక్కడ ఏం చూసాము అనేది అంతా అప్లోడ్ చేశాను కదా. సో ఫస్ట్ వీడియోలో అయితే మేము యాదగిరిగుట్టకి వెళ్ళింది. సో అక్కడి నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది పార్ట్ 2లో పెడతానని చేసి చెప్పాను కదా. సో ఆ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. మేము ఇప్పుడైతే వెళ్ళేది మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికే. సో ఇదైతే స్వర్ణగిరి అండి. ఈ మధ్యకాలం చాలా వీడియోల్లో చూస్తున్నాం కదా స్వర్ణగిరి బాగుంది అనేసి. సో కొత్తగా కట్టారు కాబట్టి ఒకసారి మనం కూడా వెళ్దాము, ఇప్పటివరకు చూడలేదు కదా అనేసి అయితే start అయ్యామన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇంకా రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ చేయలేదు. సో కొంచెం ఇట్లా మట్టి దానిలాగానే ఉందన్నమాట, మట్టి రోడ్లే ఉన్నాయి. కొంచెం పర్వాలేదు వెహికల్స్ అయితే వెళ్ళడానికి. బస్సెస్ కూడా ఉన్నాయండి, అంటే ఫ్రీ బస్సులు అయితే కాదనమాట, మనము టికెట్ తీసుకొనే వెళ్ళాలి. ఆటోలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. సో ఇది అయితే టెంపుల్కి వెళ్ళేదన్నమాట. కాకపోతే అక్కడ డైరెక్ట్ వెళ్ళనివ్వట్లేదండి, వెహికల్స్ పార్కింగ్లో పెట్టిన తర్వాత అప్పుడు అక్కడికి వెళ్ళడానికి ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తుంది అయితే పార్కింగ్ ప్లేస్. సో వెహికల్స్ అన్నీ పార్క్ చేసుకోవడానికి చాలా స్పేసియస్గా ఉంది. పార్కింగ్ ప్లేస్ కూడా పెద్దగా ఉందన్నమాట. చాలా వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. సో ఒక టోకెన్ అయితే మనం తీసుకోవాల్సి ఉంటుందండి. ఇదిగోండి 20 రూపీస్ అనమాట వెహికల్కి టోకెన్. సో వెహికల్ పార్క్ చేసుకున్న తర్వాత అయితే మనకి లెఫ్ట్ సైడ్కే ఒక గేట్ లాగా కనిపిస్తుంది. ఇదిగోండి చూస్తున్నారా, పక్కనే ఉంటుందన్నమాట. సో అక్కడి నుంచి మనము దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. కొంచెం నడిచేది ఉంటుంది, అంటే మరీ లాంగ్ ఏం ఉండదు, కొంచెం నడుస్తూ వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ఈ ప్లేస్లోను నడుచుకుంటూ వెళ్ళాలి. సో పక్కన మనకి స్లిప్పర్స్ చెప్పులు అయితే తీసుకోవడానికి స్టాండ్లు అయితే పెడుతున్నారు. మన లగేజ్ కూడా ఏమన్నా ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు. మనకి టోకెన్ అయితే ఇస్తారనమాట. మేము ఇక్కడ చెప్పులు కొంచెం లగేజ్ అయితే పెట్టేసి బయలుదేరిపోయాము. ఇంకా ఈవినింగ్ అయింది కదండి. అసలు ఆ లైట్స్ వెలుతురులోన ఎంత బాగా కనిపిస్తుందో గుడి, అస్సలు ఎంత బాగుంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే అసలు రాబుద్ది కాలేదన్నమాట. బయట నుంచి చూస్తేనే అంత మంచిగా కనిపించింది. చూస్తున్నారా ఎంత బాగుందంటే అసలు మనం మాటల్లో చెప్పడం కంటే డైరెక్ట్ వెళ్ళి చూస్తేనే అది అర్థమవుతుందన్నమాట. సో లోపలికి వెళ్ళంగానే స్వామివారి పాదాలు అనేది ఇలా పెద్దగా ఉన్నాయి బయట. అవి దాటిన తర్వాత మనకి స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ స్టెప్స్ కూడా అంత హైట్ ఏం లేవండి, కొంచెం ఏజ్ వాళ్ళు అంటే కొంచెం పెద్దవాళ్ళు కూడా ఈజీగా ఎక్కేయచ్చు. అసలు స్టెప్స్ ఎక్కుతున్న ఫీలింగ్ కూడా లేదు, నార్మల్గా మనం నడుచుకుంటూ వెళ్తున్నట్టే అనిపించింది నాకైతే. సో హైట్ కూడా చూస్తున్నారు కదా మీరు, చాలా అంటే చాలా తక్కువ హైటే ఉంది.
పెద్దవాళ్ళు కూడా మనం అంటే కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఈజీగానే ఎక్కొచ్చు. పక్కన అవి స్టాండ్లు ఉన్నాయి కదా, సో అవి పట్టుకొని కూడా ఎక్కొచ్చు అనమాట. సో ఇలా కొంచెం స్టెప్స్ అయితే ఉంటాయండి. అవి ఎక్కిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లోనే ఇలా కాలు కడుక్కోవడానికి అయితే ఉంది. సో ట్యాప్స్ అవి ఉన్నాయన్నమాట. కాలు కడుక్కున్న తర్వాత మనం ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. మొబైల్స్ అయితే అలో లేదండి. మొబైల్స్ బయట బయటే పెట్టేస్తున్నారు, లోపలికి అయితే అలో చేయట్లేదు అనమాట. సో మనం దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే మొబైల్స్ తీసుకొని వెళ్ళనివ్వట్లేదండి. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనం బయటకు వచ్చి అయితే తీసుకోవచ్చు. గర్భగుడిలోకి అయితే మనకి మొబైల్స్ పంపించట్లేదన్నమాట. సో ఇక్కడ మీరు చూస్తుంది జయగంట అండి. సో ఒక ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు స్వామికి ఏదన్నా మొక్కుకొని ఇక్కడ 3 టైమ్స్ గంట కొట్టిన తర్వాత ఆ కోరుకున్న కోరికని అక్కడ చెప్పాలంటే మొక్కుకోవాలంట. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ మళ్ళీ ఒకసారి మోగించాలనేసి చెప్పారనమాట. మన కోరిక తీరిన తర్వాత మళ్ళీ అయితే అట్లా మోగించాలంట. సో ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి స్వామివారిని అయితే మంచి మొక్కుకున్నాము. ఆ పక్కనే ఆంజనేయ స్వామిది పెద్ద విగ్రహం ఉందండి, చాలా హైట్లో ఉందన్నమాట, చాలా బాగుంది. సో ఇదంతా బయట వ్యూ అండి. సో నేనైతే కోనేరు చాలా వీడియోల్లో చూశాను, ఎక్కడుందా ఎక్కడుందా అనేసి నేను అదే వెతుకుతున్నాను అనమాట. కోనేరు కనిపించట్లేదు ఏంటి, కనిపించట్లేదు ఏంటి అనేసి. అక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదండి. సో కిందకి దిగుతుంది స్టెప్స్. అటు సైడ్ వెళ్తే మనకి కోనేరు కనిపిస్తుంది అనమాట. స్టెప్స్కి ఎదురుగానే చిన్న కృష్ణయ్య అయితే ఉన్నాడు. సో అది ఫౌంటైన్ కూడా ఉంది, కాకపోతే అది వర్క్ నడుస్తున్నట్టుందనమాట. సో మన చిన్న కృష్ణయ్య వెనకాలే మెట్లున్నాయండి కోనేరు దగ్గరికి వెళ్ళడానికి అనమాట. సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. కోనేరు ఎక్కడుందా ఎక్కడుందా అనేసి చూస్తూ ఉన్నానమాట. సో ఇదైతే కింద అండి. సో ఫస్ట్ ఫ్లోర్ కూడా ఒక ఫ్లోర్ ఉందన్నమాట. సో స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్ళొచ్చు. మేము ఇప్పుడైతే కింద చూద్దాము ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకుందాము అనేసి కొంచెం దగ్గర నుంచి చూద్దాం అనేసి కిందకైతే ఉన్నాము. సో చాలా బాగుందండి. ఇది ఏకశిలా శిల్పం అంట. చాలా అంటే చాలా బాగుంది అసలు. ఎంత చక్కగా పవలిస్తున్నారో అసలు, ఎంత బాగుందో చూడ్డానికి కూడా మంచిగా అనిపించింది. ఫోన్లో చూడడం కంటే ఇలా లైవ్లో చూడడం మాత్రం అదొక డిఫరెంట్ ఫీలింగ్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఒక్కసారైనా రావడానికి. నైట్ టైంలో చూస్తే మాత్రం ఇంకా బాగుందన్నమాట. ఆ లైట్స్లోన చాలా బాగా అనిపించింది నాకు. ఫోన్లో చూసి ఇన్ని రోజులు అయ్యో మిస్ అయిపోయామే అనే ఫీలింగ్ మాత్రం ఇలా లైవ్లో చూస్తే ఆ ఫీలింగ్ అంతా మర్చిపోయినట్టు అనిపించింది. ఎంత చక్కగా ఉందో చూడండి. మన ఎలాగో దూరం దూరం వెళ్ళడానికి ట్రై చేస్తున్న చిన్నపిల్లలతోనైతే వీలు కాదు. సో ఇలా దగ్గరగా ఉన్నాయి మాత్రం ఖచ్చితంగా మిస్ కాకుండా చూడాలి. సో ఇప్పుడైతే పైకి ఎక్కామండి. పైకి ఎక్కిన తర్వాత కంప్లీట్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఆ లైట్స్లోన ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇది మనం బయటికి వెళ్ళే దారి. మొత్తం టెంపుల్ అంతా కూడా లైట్స్తోనే ఉందన్నమాట. ఎంత కలగా కనిపిస్తుందో గుడి అయితే. మొత్తం బయట నుంచి చూస్తే ఏదో బంగారు వర్ణంలో ఉన్నట్టే అనిపించింది. సో దర్శనం అయితే చాలా చక్కగా అయ్యిందండి. అసలు రాబుద్ది కాలేదు, ఇంకొంచెం సేపు ఉందాము అన్న ఫీలింగ్ అయితే అసలు అలా ఉండిపోయిందనమాట. సో ఇప్పటికే లేట్ అయింది కదా అనేసి start అయ్యాము. సో అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అయితే ఇలా ముగిసిందండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Please like.